మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. దినవృత్తాంతముల గ్రంథము రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, తన ఎడల యథార్థ హృదయము కలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. దేవుడు తన ప్రవక్త ద్వారా పలికించిన మాట. దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది. ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుంది. పరము నుండి దేవుడు కనిపెడుతున్నాడు. మానవులందరినీ ఆయన వీక్షిస్తున్నాడు. తన నివాస స్థలము నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూస్తున్నాడు. అలా చూడడానికి గల కారణాన్ని దావీదు భక్తుడు వివరిస్తున్నాడు. దేవుడు ప్రతి మానవుని హృదయమును ఏకరీతిగా నిర్మించాడు కనుక చేస్తున్న క్రియలన్నిటిని బట్టి విచారించువాడై ఉన్నాడు. అందుకే ఆయన మానవులందరినీ దర్శిస్తున్నాడు, వీక్షిస్తున్నాడని దావీదు కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల్లో చూస్తాము. అలాగే జ్ఞాని అయిన సొలొమోను రాసిన సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో ప్రవక్త అయిన జకరియా గారు చెప్పిన మాటలు ఏడు నేత్రములని మరి ప్రకటన గ్రంథంలో మనం చూస్తాము. ఇలా దేవుడు కనుదృ దేవుని యొక్క కనుదృష్టితో లోకమంతటిని కూడా చూస్తున్నాడు. ఆయన ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుంది. ఎవరు దేవుని యథార్థ హృదయంతో పూర్ణ మనసుతో సేవిస్తూ ఆయనకి ఇష్టలుగా ఉంటారో దేవుడు వారిని బలపరచాలని, వారి పక్షాన ఉండి వారి ద్వారా తన కార్యములను నెరవేర్చబడాలని, అందుకొరకు ప్రత్యేకంగా లోకమంతటిని ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది. ఆనాడు దీర్ఘదర్శి అయిన హనని ఈ విషయాన్ని తెలియచేస్తూ రాజైన ఆసాను గద్దిస్తున్నాడు. నేడు మనకి దేవుని మాట తెలియచేస్తుంది, ప్రభువు శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపును విసకవద్దు అని. ఎందుకంటే ప్రభువు ప్రేమించే వారిని శిక్షించి తను స్వీకరించు ప్రతి కుమారుని దండించి తండ్రి తన కుమారునితో సంభాషించినట్లు సంభాషిస్తాడు అని ఆయన హెచ్చరికను మరువద్దు అని తెలియచేస్తున్నాడు హెబ్రీ గ్రంథకర్త. మనం ఆనాడు ఆసాకి ఆ హెచ్చరిక నచ్చలేదు. అతనిని బంధించి చెరసాలలో వేశాడు. ఇది ఇక్కడ చరిత్రగా చూస్తే తన యొక్క జీవిత చరిత్ర, యూదారాజైన ఆసా ఎంతో సఫలీకృతుడైనప్పటికీ కూడా ఒకానొక సందర్భంలో ఒక విషయంలో తప్పటడుగు వేయడం వల్ల జీవితం విషాదంగా మారిపోయింది. తన ముందు పరిపాలించిన తన తాత, తండ్రి తన వలె భక్తిపరులు కాదు. వారు దేవునికి నమ్మకంగా జీవించలేదు.
రాజైన ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడని సాక్ష్యం పొందాడు. అదే పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తున్నాం. వృత్తాంతంలో రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో. అంత మాత్రమే కాక తన తన దేశ ప్రజలందరినీ కూడా దేవుని వైపుకు త్రిప్పి ఆయనను మాత్రమే సేవించినట్లుగా వారితో నిబంధన చేయించినవాడు. తన కాలమందు ప్రజలు పూర్ణ మనసుతో ఆయనని వెతికిన కారణంగా దేవుడు వారికి ప్రత్యక్షమై చుట్టూ ఉన్న దేశముతో యుద్ధం లేకుండా వారికి నెమ్మది కలుగచేశాడు. అలా నడిపించిన వ్యక్తి ఆసా. అటువంటి రాజు ఒకానొక సమయంలో సహాయము నిమిత్తమై సిరియా రాజైన బెన్హదదుని ఆశ్రయించాడు. అందుచేత దీర్ఘదర్శి అయిన ప్రవక్త గద్దిస్తూ, ఈ విషయమునందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి కనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును అని పలుకుతున్నాడు. అటువంటి సమయంలో ఆ పలికిన మాటను బట్టి లేదా చేసిన హెచ్చరికను బట్టి పశ్చాత్తాప్తుడై దేవుని తట్టు తిరిగి క్షమాపణ కోరవలసిన ఆసా అలా చేయకపోగా ఆయన్ని చెరసాల్లో వేయించాడు. మాటకి లోబడని ఆశాను దేవుడు వ్యాధి చేత మొత్తాడు. కనీసం ఆ సమయమందైనా పశ్చాత్తాప పడితే బాగుండేది. తన పాదములలో జబ్బు పుట్టి బహు బాధపడుతున్నాడే కానీ దేవుని తట్టు తిరగలేదు. వైద్యులను ఆశ్రయించాడు. ఎంత విచారకరమైన సంగతి. చావడానికైనా సిద్ధపడ్డాడు కానీ దేవుని తట్టు మాత్రం తిరగలేదు అని మనం తన యొక్క ముగింపుని మనం చూస్తున్నాము. పదహారవ అధ్యాయము పన్నెండు నుంచి పదహా పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాము. జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలని. చాలా గొప్పగా ఆరంభించాడు. గొప్పగా ఆరంభించిన తను చాలా విషాదకరంగా ముగించుకున్నాడు తన యొక్క జీవితాన్ని. తన జీవితంలో ఒకానొక సమయంలో మరి జరిగిన ఆ యొక్క సందర్భం ఆరంభంలో మరి తన తన చుట్టూ ఉన్నవారు తన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. పదకొండవ వచనం పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తాం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి మొరపెడుతున్నాడు. ఏమని? యెహోవా, విస్తార సైన్యమైన సైన్య సైన్యము చేతిలో నుండి ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము. నిన్నే నమ్ముకుని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరుతున్నాము. నీవే మా దేవుడివి, నరమాత్రులు నీ పైన జయముందురు అని ప్రార్థింపగా ఆ ప్రార్థన విన్న దేవుడు మరి వారికి విజయాన్ని అనుగ్రహించినట్లు మనం చూస్తున్నాము. తన రాజ్య పాలన ఆ పరిపాలన ఆరంభం నాటికి దేశమంతా కూడా విగ్రహాలు, దారి తప్పిన ప్రజలు, పరిస్థితులు అనుకూలంగా లేవు.
అలా సింహాసనాన్ని అధిష్ఠించిన ఆసా విగ్రహాలను తొలగించాడు. దేవుడు ఆ రాజ్యాన్ని ఇష్టపడాలంటే, ఆయన కనుదృష్టి ఆ రాజ్యం మీదకి రావాలంటే, రాజ్యాన్ని చూసిన దేవుడు ఆనందపడాలంటే ఏం చెయ్యాలో అదంతా చేశాడు. దారి తప్పిన ప్రజలను దారిలోనికి తీసుకొచ్చాడు. ఆసా యొక్క సంస్కరణ అంతా కూడా అక్కడ మనకు కనబడుతుంది. దేవుని దృష్టికి యథార్థంగా అనుకూలంగా నడిచాడు. అయితే అలా నడిచాడు కాబట్టి దేవుణ్ణి వేడుకుంటున్న, ప్రార్థిస్తున్న మొరని వెంటనే దేవుడు ఆలకించి తనని బలపరిచాడు. అయితే అతడు తప్పిపోవటం ద్వారా జీవితంలో విషాదం విషాదంగా ముగిసిందని మనం గమనిస్తున్నాం, చదువుతున్నాం మనం. ఆసా ఉన్నత స్థలములను తీసివేయలేదు. అంటే ఆ రాజ్య పరిపాలన జరుగుతున్న తరువాత ఆరంభంలో చేసినట్లుగా కాకుండా ఆ దినములు ఎన్ని హృదయపూర్వకంగా యెహోవాని అనుసరించాడు. కానీ ఉన్నత స్థలములను పూర్తిగా తీసివేయలేదని మనం మొదటి రాజుల గ్రంథము రాజుల గ్రంథం మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము చూస్తాము, పద్నా పద్నాలుగో వచనంలో. అలాగే దినవృత్తాంతాల రెండు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా మనం చూస్తున్నాం. అక్కడ వార వారి అవధేయతను బ గ్రుడ్డితనాన్ని మనకి చూపిస్తుంది. రాజైన ఆసా కొన్ని ఉన్నత స్థలాల్ని ఉండనిచ్చాడు. అదే అతని విశ్వాసాన్ని బలహీనపరిచింది, అతడు పడిపోవడానికి కారణమైంది అని మనం చదువుతున్నాం. ఇశ్రాయేలు రాజైన మరి బయెషా యూదా వారి మీదకి యుద్ధం చేయడానికి వచ్చాడు. ఆసాను ఆసా మొదటిలో దేవుణ్ణి ఆశ్రయించి దేవుణ్ణి నమ్ముకున్నట్లుగా దానికి బదులు సిరియా రాజైన బెన్హదదుని సహాయం కోరుతున్నాడు. అదే పదహారవ అధ్యాయంలో మనం చూస్తాము. రాజైన ఆసా వారి సహాయముతో ఇశ్రాయేలుని ఓడించిన తన దేవుని న్యాయ తీర్పును తన పైకి తెచ్చుకున్నాడు. ఆ సమయంలో ప్రవక్త, దీర్ఘదర్శి అయిన ప్రవక్త ఆసా ఆసా వద్దకు వచ్చి ప్రకటించాడు. ఆ మాటలు చెప్తున్నాడు. తన ఎడల యథార్థ హృదయాన్ని బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుంది అని చెప్పాడు. ఈ మాటలలో మనకి కూడా ఒక వాగ్దానం ఉన్నది. అది ఎంతో ఆదరణ, ప్రేరేపణ బలాన్ని మనకు అనుగ్రహిస్తుంది. మనం ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆయనకి విధేయత చూపినప్పుడు లోకమంతా సంచారము చేయు ఆయన కనుదృష్టి మన మీద కూడా ఉంటుంది. తద్వారా మనము బలపరచబడతాము. మన పక్షంగా అవి ఎటువంటి ఆపదలు మన జీవితంలోనికి వస్తున్నా, అవసరతలు, కష్టాలు, శోధనలు మన శత్రువులను సహితం జయించడానికైనా, వాటన్నిటిలో నుండి విడుదల విముక్తి కలిగించడానికైనా మనకి జయా జయాన్నిచ్చేదిగా, అంటే బలాన్ని ఇచ్చి బలపరిచేదిగా ఉంటుంది ఆయన కనుదృష్టి మన మీద ఉండటం వలన. గొప్ప పనులను సంస్కరించిన ఆసా చిన్న విషయంలో విధేయత చూపక నమ్మకత్వంలో తప్పిపోవటచే దేవుడు ఈ వాగ్దానాన్ని అతని ఎడల నెరవేర్చలేదు. అంతేకాక అలా హెచ్చరిస్తున్నాడు, ఈ విషయంలో నీవు మతి తప్పి ప్రవర్తించావు కనుక ఇది మొదలుకొని నీకు యుద్ధాలే కలుగుతాయి అని హెచ్చరికిస్తున్నాడు. నేడు మన జీవితంలో కూడా ఈ హెచ్చరికను మనం కూడా తీసుకుందాం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఈ విధంగానే మనం కూడా ఉంటుంటాం. కొన్ని కొన్ని పరిస్థితులు అచంచలమైన విశ్వాసాన్ని కనపరుస్తాం, చాలా దృఢంగా శక్తివంతులుగా ఉంటాం. మరికొన్ని సందర్భంలో ఎందుకో తెలియదు దారి తప్పిపోయినట్లు తడబడిపోతూ బలహీనలమైపోతాం. అయితే ఆసా మత మతిహీనుడిగా ప్రవర్తించాడు అని అక్కడ ప్రవక్త తెలియచేస్తున్నాడు. సరిచేసుకో, దిద్దుబాటు చేసుకో అక్కడ హెచ్చరిస్తున్నాడు. ఆ హెచ్చరిక, గద్దింపు తనకి నచ్చల విసుక్కుంటున్నాడు. మనం అలా ప్రవర్తించకుండా ఉండాలి. అలా ప్రవర్తిస్తే దేవుని యొక్క వాగ్దానాన్ని మనం కూడా పోగొట్టుకుంటాం. ఎంతో చక్కగా విశ్వాసంతో తన జీవితాన్ని ఆరంభించాడు. కానీ క్రమక్రమంగా తన యొక్క జీవిత విధానాన్ని దేవుని నుంచి దూరం చేసుకున్నాడు. దేవునికి యథార్థంగా అనుకూలంగా ఉండక అంతమును దుఃఖకరంగా ముగించాడు. మరి కీర్తనకారుడైన దావీదు కానీ భక్తుడైన పేతురు కానీ చెప్పిన మాటలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉంటుంది, ఆయన చెవులు వారి మొరలో ఆయన చెవులు ఆ వారి మొరలొగ్గి ఉంటుంది అని చెప్తున్నారు. అంటే నీతిమంతులంటే ఎవరైతే యథార్థంగా జీవిస్తారో అలా నమ్మకంగా జీవించిన వారు వారి యొక్క మొరని దేవుడు వింటాడు. అలా జీవించాడు ఆసా మొదటిలో, ఆరంభంలో అలాగే ఉన్నాడు. అలా యథార్థంగా జీవించి దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థన యందు పట్టుదల కలిగి గొప్ప కార్యాలు చేశాడు. గొప్ప విజయాన్ని చు మరి పొందుకున్నాడు. అంత గొప్పగా రాజ్య పరిపాలన జరిగించిన ఆసా ఇశ్రాయేలు రాజైన ఆయన యుద్ధానికి వస్తున్నాడని తెలిసి విని సిరియా రాజైన ఆ బెన్హదదుతో సహవాసాన్ని కోరుకొని అతన్ని నమ్ముకున్నాడు. ఈరోజు మన జీవితంలో మనం నేర్చుకోవాల్సినది, మనల్ని నిత్యనాశనం నుండి రక్షించడానికి ఆయన కనుదృష్టి మన మీద ఉండాలి. ఆయన కనుదృష్టి మన మీద నుండి తొలగిపోకుండా ఉండాలంటే ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆయన మాటను మనం వినాలి. ఆయన చేయమన్నది చేయాలి, నడవమన్నట్లు నడవాలి. అప్పుడే ఆయన దృష్టిలో మనము నీతిమంతులం అవుతాం.
యాకోబు భక్తుడు అంటున్నాడు, ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోతే ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును అంటున్నాడు. తన పత్రికలో రెండో అధ్యాయము పదో వచనంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని మాటలన్నిటినీ పాటించినప్పుడే మనము పరలోక రాజ్యానికి వారసులవుతాం. ఆయన చేసిన నిత్య జీవం అనుగ్రహిస్తానన్న వాగ్దానానికి వారసులమవుతాం. అదే మరి క్రీస్తు చెప్పిన మాటలు, క్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చి జీవించే జీవితంలో ఆయన నేర్పిన మా మాట మాదిరి. పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని పోలే నడుచుకుంటున్నాను అంటున్నాడు. పౌలు నేర్చుకున్న దానిని ప్రతి విశ్వాసులు ప్రతి విశ్వాసి నేర్చుకోవాలి. అది నేర్చుకోదగినది కూడా. తనకు ఏమీ చేత కదని మనం ఎప్పుడూ కూడా అనుకోకూడదు. పౌలు తన శక్తి సామర్థ్యములపైన కానీ, తను ఎంతో క్రమబద్ధంగా కొనసాగిస్తున్న భక్తిపై కానీ నమ్మకం ఉంచుకోలేదు. కానీ తనను నిత్యము బలపరుస్తున్న క్రీస్తు ద్వారా అన్నిటినీ చేయగలను అంటున్నాడు. జీ అందుకే నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలనని ఎఫెసీయులకు రాసిన పత్రిక సారీ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తున్నాం. జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా, ఏ పని చేయవలసి వచ్చినా, ఎంత కష్టమైనా తను తను బలపరచబడుతున్న క్రీస్తు శక్తి ద్వారా విజయం సాధించగలనని అతనికి పరిపూర్ణమైన నమ్మకం. అలాంటి విశ్వాసం జీవితాభివృద్ధి యందు దేవుడు సర్వశక్తి అయి ఉన్నాడని ప్రతి విశ్వాసికి ఉండాలి. విశ్వాసి గల విశ్వాసికి గల శక్తి యొక్క రహస్యం క్రీస్తునందు దాచబడి ఉన్నది. అనేక విషయాల్లో పౌలు మనకి చూపిస్తున్నాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు కూడా అంటున్నారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని అంటున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నప్పుడు మీరు అడగండి, ఏది కావాలో అది ఇస్తాను అంటున్నాడు. అలా నిలిచి ఉన్న ఆసా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. నేను నిన్నే నమ్ముకుని ఉన్నాను, నువ్వే ఈ విస్తారమైన సైన్యము చేతిలో నుండి ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయడానికి నీకన్నా ఎవరున్నారు దేవా? ఇంతమంది మరి అంతమంది వస్తున్నప్పుడు మరి ఆసా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసిన విధానం దేవుడు విన్నాడు. దేవుడు విన్న దేవుడు తనకి మరి ఆ యొక్క బలాన్ని అనుగ్రహించాడు, బలపరిచాడు. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు కూడా అదే చెప్తున్నారు, నా యందు నిలిచి ఉండి ఆ నా మాటలు ఎవరు నా యందు ఉంటారో, నా మాటలు ఎవని యందు ఉంటాయో వారైతే మాత్రం పొందుకుంటారు బలాన్ని, పొందుకుంటారు కార్యాలని అని ఆయన చెప్తున్నారు. మనం క్రీస్తుతో ఐక్యపడితే దేవుని యొక్క గొప్ప శక్తి ధారాళంగా మనలో ప్రవహిస్తుంది. ఆ బలపరిచే శక్తి మనలో మనలో లేదు, కానీ క్రీస్తులో ఉంది. మన విశ్వాసమును బట్టి క్రీస్తు మనల్ని బలపరుస్తాడు. ఎట్టి బలం పొందిన వారు క్రీస్తునందు ఎట్టి భారాన్నైనా ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోగలుగుతారు. ఎంత కష్టమైనా, ఎటువంటి విపత్కరమైన పరిస్థితులైనా బలాన్ని పొందుకొని దానిలో సఫలీకృతులవుతారు. క్రీస్తునందు శక్తిని బట్టి మిక్కిలి బలహీనుడైన వాడు అయినప్పటికీ కూడా మానవుని కంటే బలవంతుడైన అపవాదిని కూడా ఎదిరించే శక్తిని బలం బలం పొందుకొని ఆ శక్తి ద్వారా జయం పొందగలుగుతాడు. కారణం తను క్రీస్తునందు సంపాదించుకున్న ఆ శక్తి, ఆ శక్తి ద్వారా బలపరచబడతాడు. ఆ శక్తికి మితం లేదు. కనుక మనల్ని బలపరిచే సమస్తాన్ని చేయగలిగిన శక్తివంతులంగా చేసేది క్రీస్తులో ఉండే ఐక్యతను బట్టి మాత్రమే. అలా ఉన్నప్పుడు మాత్రమే మనము ఆయన కనుదృష్టిలో ఉండగలుగుతాము. ఆయన కనుదృష్టిలో ఉన్నప్పుడు మనల్ని కూడా ఆయన బలపరిచేవాడిగా ఉంటున్నాడు. నేటి కాలంలో జరుగుతున్న పరిస్థితులు ఎంతో భయంకరమైన పరిస్థితులు, వాటన్నిటినీ కూడా ఆయన కనుదృష్టి ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుంది, చూస్తున్నాడు దేవుడు. అయితే మనం ఉండవలసిన విధానం, ఆయన నేర్పిస్తున్న విధానంలో ఆ క్రీస్తులో ఐక్యత కలిగినప్పుడు ఆయన నుండి వచ్చే శక్తి, పునరుద్ధాన శక్తి, ఆ పునరుద్ధాన శక్తి మనలో ప్రవహించి మనల్ని బలపరిచి సమస్తాన్ని చేయగలిగిన శక్తివంతుల్ని చేస్తుంది. కాబట్టి మనల్ని ఆ తండ్రి ఆ శక్తి ఏం చేస్తుంది? మనల్ని ఆ తండ్రి ఎదుట నిలబెడుతుంది, మనల్ని ధైర్యపరుస్తుంది, దేవుని యందు నిరీక్షణ కలిగి ధైర్యం కలిగి ఉండినట్లుగా నడిపిస్తుంది. అంతం వరకు పడిపోకుండా పట్టుకోవటానికి ఆధారం కలిగిన శక్తిగా జీవితాన్ని ప్రోత్సహిస్తుంది. కనుక ఆయన మాట విని ఆయన యందు పరిపూర్ణమైన విశ్వాసముతో నడుస్తూ మన యందు ఆయనకున్న ప్రణాళికలోని భాగాన్ని నెరవేరుస్తూ దేవుని కనుదృష్టిలో ఎల్లప్పుడూ బలపరచబడదాం. తద్వారా ఆయన అనుగ్రహించే నిత్య జీవాన్ని పొందుకుంటాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.